Hi NEET 2025 aspirants and parents, welcome back to my channel. Already MCC all India quota NEET counselling అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ కూడా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకున్నారు. ఈ రోజు అయితే యాక్చువల్గా మరి సీట్ అలాట్మెంట్ రౌండ్ 1కి సంబంధించిన సీట్ అలాట్మెంట్ అయితే రావాల్సి ఉంది. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మరి వాళ్ళైతే డేట్ చేంజ్ చేశారు. మరి స్టూడెంట్స్ అనేవాళ్ళు మరి ఎంసీసీ వాళ్ళు అయితే డేట్ చేంజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ నోటిఫికేషన్ చూస్తే notice for extension of schedule round 1 dated. మరి ఈ డేట్ను షెడ్యూల్ అయితే ఎక్స్టెండ్ చేయడం చూద్దాం, ఇది ఎప్పుడు ఎక్స్టెండ్ చేశారు. మరి urgent attention candidates in reference to many request being received from the NRI CW candidate ongoing court cases competent authority decide to extend the choice filling round 1 choice filling అయితే మరి సంబంధించిన రౌండ్ 1 దేశంలో ఉన్న కన్వీనర్ కోటాలో ఉన్న 15%కి సంబంధించిన వివిధ రాష్ట్రాల్లో కన్వీనర్ కోటా కాకుండా 15%కి సంబంధించిన MBBS సీట్స్ అయితే మరి వాళ్ళైతే దానికి అయితే చాయిస్ ఫిల్లింగ్కి డేట్ ఎక్స్టెండ్ చేశారు. Choice filling for round 1 available for 9:30 6:30కి మరి అవైలబుల్ 8 గంటలు, మరి 8వ తారీఖు 8 గంటలు అప్ టు 11 PM to 9 9వ తారీఖు వరకు, ఈరోజు 9వ తారీఖు నైట్ వరకు, 9వ తారీఖును నైటు 11 గంటల 59 నిమిషాలకి వరకు ఎక్స్టెండ్ చేయటం జరిగింది. ఎవరైనా ఉంటే ఇంకా ఎవరైనా చాయిస్ ఫిల్లింగ్ చేసుకోకపోతే ఎంసీసీ కౌన్సిలింగ్ సంబంధించి వాళ్ళు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోండి. Choice locking systems available from 6 PM 9th August 2025 11. మీరు చాయిస్ లాకింగ్ చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళే చేస్తారమ్మా ఆటోమేటిక్గా. రిజల్ట్స్ మరి సీట్ అలాట్మెంటు 11వ తారీఖున వచ్చే అవకాశం ఉంది. 11 ఆగస్టు 11th August 2025 అంటే మీకు మండే వచ్చే అవకాశం ఉంది. మండే 11, ఇక్కడ డేట్ అయితే ఇవ్వలేదు, మండే వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా మరి న్యూస్ పేపర్లో రావటం అయితే జరిగింది. మనకి NEET UG counselling గడువు పెంపు. మరి ప్రస్తుత విద్యా సంస్థ సంబంధించి దేశంలోని పలు వైద్య కళాశాల MBBS bds కోర్సుల కన్వీనర్ కోట సీట్ల ప్రవేశాల గడువును మెడికల్ కౌన్సిల్ ప్రకటించింది. ఇప్పటికే మొదటి విడత కౌన్సిలింగ్ ఐచ్ఛికాలు అంటే ఆప్షన్స్ ప్రక్రియ శుక్రవారం సాయంత్రం ఉండగా 9వ తేదీ రాత్రి 11:50 గంటల వరకు పొడిగించింది. మరి ఈరోజు 11:59 వరకు పొడిగింది. 11న మొదటి విడత సీట్ల కేటాయింపు ఉంటుంది, అంటే మండే మాత్రమే ఉండిద్దాము, ఈ రోజు అయితే లేదు. మరి ఆల్ the best. ఇవి యొక్క కొత్తగా మన ఛానల్ ఎవరైతే MBBS BDS students, Telangana students కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ఎవరైతే మరి చూస్తారో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎవరికి ఏ బెనిఫిట్ లేదు, మాకు మీకు అప్డేట్ చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం కాదు. మీకు అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.